భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఉర్దూఘర్లో మాజీ ఎమ్మెల్సీ రాష్ట్రీయ లోక్ దళ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కపిలవాయి దిలీప్ కుమార్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వాల పనితీరును తీవ్రంగా విమర్శించారు. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య తెలంగాణ ఉద్యమకారులుగా పనిచేసిన వారితో తెలంగాణ రాష్ట్రీయ లోక్ దళ్ని స్థాపించామని, కొన్ని కారణాల వల్ల RLD స్తబ్దమైపోయిందని తెలిపారు. పోరాడి సాధించుకున్న తెలంగాణలో ప్రజలు కోరుకున్న, ఆశించిన స్థాయిలో ప్రభుత్వం పనిచేయడం లేదని, ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చడం లేదని విమర్శించారు. అందుకోసం ఆర్ఎల్డిని పునరుద్ధరిస్తున్నామని, కేవలం రాజకీయ విధానాలే కాకుండా యూత్ ఎంపవర్మెంట్ లక్ష్యంగా పనిచేస్తామని వివరించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ స్థానాలకు రాష్ట్రీయ లోక్ దళ్ పోటీ చేస్తుందని తెలిపారు.
మళ్ళా ఆశించిన స్థాయిలో తెలంగాణ పోరాటం కోరుకున్న స్థాయిలో మన ప్రభుత్వాలు పనిచేయట్లేదు కాబట్టి, గతంలో కేసీఆర్ గారు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ కానీ వీళ్ళు ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చట్లేదు కాబట్టి ఆర్ఎల్డీని మళ్ళీ రివైవ్ చేసాం. ఈ RLD ద్వారా యూత్ ఎంపవర్మెంట్ అనేది మా లక్ష్యం. కొత్త పాలిటిక్సే కాదు, ఒకటేమో స్థానిక సంస్థల్లో అన్నింటిలో పోటీ చేస్తాం RLD ద్వారా. అదేవిధంగా రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో పోటీ చేస్తాం, మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో పోటీ చేస్తాం. ఇట్లా కాకుండా ప్రతి రెండు నెలలకు ఒకసారి ఒక జాబ్ మేళా పెడతాం RLD ఆధ్వర్యంలో, అంటే యూత్ ఎంపవర్మెంట్ కాబట్టి. ఆ ఉద్దేశం ఏంటంటే గతంలో మొన్ననే టూ మంత్స్ కింద హైదరాబాద్లో పెడితే ఐదు వేల మంది పిల్లలు జాబ్ మేళాకు వస్తే రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు ఇచ్చాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు సహకరించారు. ఎందుకంటే మా జాతీయ అధ్యక్షుడు జయంత్ చౌదరి గారు స్కిల్ మంత్రి, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి ఆ అధికారుల సహకారంతో పెట్టగలిగాం. అదే పద్ధతిలో ఖమ్మంలో సెవెంత్ సెప్టెంబర్ నాడు పెడుతున్నా. మీ ద్వారా అందరూ యువతకు అప్లై చేస్తున్నారు నిరుద్యోగులు ఉన్నారో దయచేసి అవకాశాన్ని వాడుకోండి. దాదాపు వంద కంపెనీలు వస్తాయి. ఇది ఒక ఆబ్జెక్ట్. ఇది ఎవ్రీ టూ త్రీ మంత్స్ కి రిపేర్ చేస్తాం, అంటే యూత్ ఎంపవర్మెంట్ అనే లక్ష్యం. మూడోది ఏంటంటే పొలిటికల్ క్లాసెస్ కూడా ఫ్రీగా ఇస్తాం ఆన్లైన్ లో. మాకు లక్ష్యం అనే ఒక సొసైటీ ఫామ్ అయింది, అదొక యూట్యూబ్ ఛానల్ కూడా. దాంట్లో ఏంటంటే ఫ్రీ ఇంగ్లీష్ క్లాసెస్ కూడా యూత్ అనేది ఇది వాడుకోవాలి. ఈ పొలిటికల్ క్లాసెస్ ని ప్రొఫెసర్ నాగేశ్వర్, హరగోపాల్ లాంటి వాళ్ళు లైసెన్స్ ఇస్తారు. అది ఆన్లైన్ లో మీరు లక్ష్యం అని కూడా వస్తాయి. లేదా ఇంగ్లీష్ క్లాసెస్ లక్ష్యం అనుకుంటే కూడా మా ఫ్రీ క్లాసెస్. ఇవన్నీ కూడా ఎందుకంటే ప్రభుత్వాలు అసలు ఉద్యోగపరంగా కూడా ఏం చేయాలి, స్కిల్ యూనివర్సిటీ పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయరే అది మీరు ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఎంతమంది ట్రైనింగ్ ఇచ్చారు. కోర్సే స్టార్ట్ గారు, డబ్బులు ఎలా అడిగారు, రిజిస్ట్రారు ప్లస్ వైస్ ఛాన్సలర్ ఇద్దరే ఉన్నాడు కుర్చీ వేసుకుని. ఇంతవరకు ఏమి కాదు, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోతే అంత వాల్యుబుల్ టైం పోయింది చూడండి. సో ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా స్కిల్ మంత్రి మావాడే కాబట్టి వాళ్ళకు కూడా ఎట్లా శిక్షణ ఉపాధి అని చూపించాలనేటువంటి కార్యక్రమాలు కూడా మేము రూపొందిస్తున్నాం. అదొక అంశం. ఓవరాల్ గా రాష్ట్రీయ లోక్ ఒక పొలిటికల్ పార్టీ కాదు, ఇది యూత్ ఎంపవర్మెంట్ కోసం కృషి చేసినటువంటి దిశగా లక్ష్యంతో ఈ రోజు ఇక్కడ ఫస్ట్ మాది ఆ, జిల్లా యూనిట్స్ కూడా వేసుకోవాలి కాబట్టి మొట్టమొదటి యూనిట్ నేను ఇక్కడ కొత్తగూడెంలో వచ్చి వేశాను. సతీష్ ఆ నూతన అధ్యక్షుడు ఇక్కడ RLDకి. అదేవిధంగా మహబూబాద్ కూడా ఇవాళే అపాయింట్ చేశాం. వెంకన్న ఆ, వెంకన్న గారికి ఆయన మా కొత్త మహబూబాద్ అధ్యక్షుడు. ఆల్రెడీ అపాయింట్ చేసిన వాడు ఇక్కడ జానీ ఉన్నాడు, ఈయన వరంగల్ అధ్యక్షుడు గోపి ఉన్నాడు, రవీందర్ ఏమో మా జ- జనరల్ సెక్రటరీకి అపాయింట్ చేశాం. క్రమక్రమంగా అన్ని జిల్లా శాఖలు ఏర్పాటు చేస్తూ వాళ్ళకి ఆఫీసులు పెట్టుకుంటూ దీన్ని సంస్థాగత నిర్మాణం మీద కూడా ఫోకస్ చేస్తాం. Thank you.